రవ్వలకొండ అనే గ్రామంలో చాలామంది మనుషులు రకరకాల పనులు చేసుకుంటూ ఎంతో ఆనందంగా ఉండేవారు. ఆ ఊరు కొండకి దగ్గరలో ఉండడంతో ఎప్పుడు వరదొచ్చినా ఆ ప్రాంతానికి ముప్పుండేది. ఆ ఒక్క సమస్య తప్ప ఆ ప్రాంతానికి ఎటువంటి ముప్పు లేదు. వ్యవసాయానికి కూడా ఆ ప్రాంతం అనుకూలంగా ఉండేది. రకరకాల పంటలు వేసుకుంటూ ఎంతో ప్రశాంతంగా ఉండేవారు. వరదొచ్చినప్పుడు మాత్రం ప్రభుత్వ సహకారంతో సురక్షిత ప్రాంతానికి వెళ్ళేవారు. తర్వాత మళ్ళీ అక్కడికొచ్చి పనులు చేసుకుంటూ ఉండేవారు. ఇలా జరుగుతూ ఉండగా ఆశ్చర్యంగా ఆ ప్రాంతంలో పంటలు పండడం తగ్గింది. పుష్కలంగా పండే వ్యవసాయ భూములన్నీ బీడుగా మారిపోయాయి. పంట అంత దిగుబడి వచ్చేది కాదు. జనాలకి ఏమీ అర్థం కాలేదు. ఇలా జరుగుతూ ఉండగా అక్కడికి ఆ ఊరు నుంచి పెద్ద చదువులు చదివి మంచి స్థాయిలో ఉన్న సుజాత వచ్చింది. అక్కడున్న పరిస్థితులు అన్నీ చూసింది. ఎంతో పచ్చదనంతో ఉండే ఆ ఊరు అలా అవడం సుజాత తట్టుకోలేకపోయింది. దీనికి ఎలాగైనా సరే మంచి పరిష్కారం కనుక్కోవాలని చూసింది. దాంతో అన్ని బుక్స్ చదివి ఎందరెందరినో కలిసి ఒక పరిష్కారం కనుక్కుంది. అప్పుడు ప్రజలందర్నీ రచ్చబండ దగ్గరికి పిలిచింది. మిమ్మల్ని ఎందుకు పిలిచానంటే ఎంతో బాగా పంటలు పండే మన ఊరు ఇప్పుడు కరువుకి దగ్గరలో ఉంది. మనం దాన్ని కాపాడుకోవాలి.
ఎలా కాపాడుకోవాలి?
మనం చెట్లని పెంచాలి, అడవుల్ని వృద్ధి చేయాలి.
ఏం మాట్లాడుతున్నారు సుజాత గారు? ఇప్పటికే వర్షాలు పడి పడి మన ఊరు నానిపోతుంది. ఇప్పుడు చెట్లు పెంచితే మన ఊరు మునిగిపోవడం ఖాయం.
అది కాదండి, నేను చెప్పేది మీరందరూ ఒకసారి వినండి
ఏం వినాలమ్మా? నాలుగు పుస్తకాలు బట్టి బట్టి ఏదేదో చెప్తున్నావు. నీ మాట విని మేము చెట్లు నాటితే మా ఊరు ఇక నీటిలోనే ఉంటుంది. నీకేమమ్మా, నాలుగు రోజులు ఉండిపోతావు, మేము చచ్చినంతకాలం ఇక్కడే ఉండాలి.
అంటూ సుజాత చెప్పేదాంతో ఎవరూ ఏకీభవించలేదు. అందరూ సుజాత చెప్పేదాన్ని వ్యతిరేకించారు. మట్టిని కాపాడడం పుస్తకాల్లో ఉంటుందా? మట్టి విలువ తెలిస్తే ఆమె అలా మాట్లాడుతుందా? ఈ ఆడమనుషులకి ఏం తెలుస్తుందయ్యా, ఏదో ఒకటి వాగడం తప్ప అంటూ ఏదోదో గొణుగుతూ వెళ్ళిపోయారు. దాంతో సుజాతకి ఏం చేయాలో అర్థం కాలేదు. వీళ్ళిలాగే ఉంటే ఆ ఊరు పంటలు లేని కరువు ప్రాంతంగా ఉంటుంది అని భావించింది. దాంతో ఎవరూ రాకపోయినా తను ఊరు చుట్టూ చెట్లు నాటడం మొదలుపెట్టింది. అందరూ తనకి పిచ్చి పట్టింది అని అనుకునేవాళ్లు. ఇలా జరుగుతూ ఉండగా మళ్ళీ ఆ ఊర్లో వరదొచ్చింది. దాంతో ప్రజలకి మళ్ళీ భయం పట్టుకుంది. ప్రభుత్వం తరపు నుంచి ఆ ఊరి ప్రజల్ని సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లాలని ఒక బృందం వచ్చింది. అందర్నీ తీసుకెళ్తుండగా ఆ బృందం అక్కడ కొత్తగా చెట్లు ఉండడం చూసింది.
ఇది ఎవరు చేస్తున్నారో కానీ చాలా మంచి పని, అందరూ చెయ్యండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. దాంతో ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. వరద మొత్తం తగ్గిన తర్వాత సుజాత ఎప్పటిలాగే మళ్ళీ మొక్కలు నాటడం మొదలుపెట్టింది. దాంతో ఊరి ప్రజలందరూ సుజాత మొక్కలు నాటే దగ్గరికి వచ్చారు.
మమ్మల్ని క్షమించండి, మీరు చెప్పేది మేము అర్థం చేసుకోలేకపోయాం.
దానిదేముందండి, ఇప్పటికైనా మీరొచ్చారు, అదే చాలు. రండి రండి, అందరూ కలిసి మొక్కలు నాటుదాం అంటూ అందర్నీ పిలిచింది. దాంతో ఊరి ప్రజలందరూ మొక్కలు నాటుతున్నారు.
అవునండి, ఒక్క విషయము, అసలు మొక్కలు నాటడం వల్ల ఉపయోగాలేంటి?
చెప్తాను. మనది కొండ పక్కనున్న ప్రాంతం. దాంతో మన ఊరికొచ్చే వరద చాలా ఫోర్స్గా ఉంటుంది. వాటర్ అంత ఫోర్స్గా రావడంతో మన ప్రాంతంలో ఉండే సారవంతమైన మట్టి అంతా కొట్టుకుపోతుంది. అందుకే మన ఊర్లో పంటలు పండడం తగ్గిపోయాయి. కరువుకి దగ్గరలో ఉంది. అందుకోసమే మనం అడవుల్ని పెంచుకోవాలి, చెట్లు పెంచుకోవాలి. దాంతో సారవంతమైన మట్టి ఎక్కడికి వెళ్ళదు. అడవులు ఆ మట్టి కొట్టుకెళ్లకుండా ఆపుతాయి. దాంతో పంటలు బాగా పండుతాయి అని చెప్పడంతో ఊరి ప్రజలకి బాగా అర్థమైంది. దాంతో ఆ ఊరి చుట్టూ అడవులు పెంచడం మొదలుపెట్టారు. అందరూ ఆ పచ్చదన కార్యక్రమంలో పాలు పంచుకోవడంతో చెట్లు బాగా పెరిగాయి. అడవులుగా తయారవ్వడం మొదలయ్యాయి. చుట్టూ పచ్చదనం, మధ్యలో ఊరు కావడంతో అది ఒక టూరిస్ట్ ప్లేస్గా తయారయ్యింది. ఆ తర్వాత వరదలొచ్చినా పంటలు బాగా పండేవి. వరదల నుంచి వ్యవసాయ భూములు కాపాడినందుకు సుజాతకి ఆ ఊరు మొత్తం రుణపడింది. ఆ ఊర్ని ఆదర్శంగా తీసుకుని అన్ని ఊర్లు అడవుల్ని పెంచడం మొదలుపెట్టాయి.
ఒక ఊళ్ళే శివుడు అనేటోడు ఉండేటోడు. శివునికి భద్ర అనే ఒక కొడుకున్నాడు. ఒక్కడే కొడుకని చిన్నప్పటి నుంచి మస్తు గావురంగా పెంచుకున్నాడు. తండ్రి గావురం చేసిండని పోరడేం చెడిపోలే, మంచిగానే చదువుకుండు. మస్తు తెలివి కూడా ఉన్నది పోరనికి. శివుడు వాటర్ ట్యాంకర్ నడిపేటోడు. రెండు రోజులకోపారి ఆ ట్యాంకర్ నింపుకొని బస్తీలా ఒక అపార్ట్మెంట్లున్న స్విమ్మింగ్ పూల్లో పోసొచ్చేటోడు. అట్లొకనాడు శివుడు తన కొడుకు భద్రాన్ని తీసుకొని బస్తీలున్న స్విమ్మింగ్ పూల్ కాడికి పోయిండు. బడి ఇల్లు తప్ప ఇంకేం తెలియని భద్ర స్విమ్మింగ్ పూల్ చూసేసరికి నాయన కాడికొచ్చి,
నాయనా నాయనా, ఈ స్విమ్మింగ్ పూల్ లో నేను కూడా ఈత కొడతానే.
ఒడ్డు బిడ్డ, అది పెద్దోళ్ళు ఈత కొట్టేది, అందులకు దిగితే ఓనర్ తిడతాడు
ఈత కొడితే ఏమంటారు నాయనా? ఏం కాదు, ఒక్కసారి దుంకుతా నాయనా.
అని శివుడు ఎంత చెప్పినా వినకుండా ఆ స్విమ్మింగ్ పూల్లో దునికిండు. అది చూసిన అపార్ట్మెంట్ ఓనరు ప్రసాదరావు గరం గరం మీద వచ్చి,
ఏందిరా పందినాయల్లా, నువ్వు దొరలేదందుకు నా స్విమ్మింగ్ పూలే దొరికిందా? ఎల్లు బయటికి, లేదంటే కాళ్ళు ఇరగ్గొడతా
అని బెదిరిచ్చిండు. భద్ర భయపడుకుంటా బయటికొచ్చిండు. ప్రసాదరావు భద్ర దగ్గరికొచ్చి కొట్టబోతుంటే శివుడొచ్చి, అయ్యా అయ్యా వాడు నా కొడుకయ్యా, తప్పైంది, ఇడిచిపెట్టుర్రి, ఇంకెప్పుడు చేయడు
ఈ గాడిది నీ కొడుకా? పోండ్రి బయటికి. నువ్వింక నీళ్లు తేవద్దు, ఏం తేవద్దు, ఈ అపార్ట్మెంట్ లోపట అడుగు కూడా పెట్టొద్దు, పోండ్రి.
అని చెప్పి అక్కడి నుంచి పంపించేసిండు. ఇంటికొచ్చిన ఇద్దరు వాళ్ళ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. చేతులున్న పని పోయింది, ఇప్పుడు ఏం చేయాలి, ఎట్లా ఇల్లెలదీయాలి అని శివుడు మనసులో అనుకుంటాంటే భద్ర
తొక్కలోది స్విమ్మింగ్ పూల్ దిగినా అని మా అయ్యని నన్ను తిట్టి ఎల్లగొట్టిండు కదా, చెప్తా వాని అపార్ట్మెంట్ లా నీళ్లు పోయకపోతే మేం బతకలేమా, చూపిస్తా నేనేందో
అని అనుకుంటా నాయన దగ్గరికి వచ్చి, చెప్పు బిడ్డ,
నాయనా. నాయనా నేను చేయవచ్చే నీ పని పోయింది కదా నాయనా.
మనకట్లా రాసి పెట్టున్నది బిడ్డ, ఏం చేస్తాం, ఇంకేదైనా పని చూసుకుందాం.
నాయనా నా కాడ మంచి ఐడియా ఉన్నది, అట్లా చేసినామంటే మనకు మస్తు పైసలు వస్తాయి.
ఏంది బిడ్డ అది?
చెప్పినాక ఇదేం పిచ్చి ఆలోచన అని తిట్టొద్దు.
తిట్టగాని ఏందో చెప్పు.
ఇప్పుడు మన నీళ్ళ ట్యాంకర్ ఉన్నది కదా, దాన్ని స్విమ్మింగ్ పూల్ లెక్క మార్చి అదే అపార్ట్మెంట్ ముంగట పెట్టినాం అనుకో, ఇదేదో వెరైటీగా ఉన్నదని అందరు వచ్చి మన స్విమ్మింగ్ పూల్ లోనే ఈత కొడతారు, మనకు పైసలు వస్తాయి. ఆ అపార్ట్మెంట్ వానికి బుద్ధి చెప్పినట్టు కూడా ఉంటది. ఏమంటావు?
ఆ ఐడియా మంచిగానే ఉన్నది బిడ్డ, అట్లనే చేద్దాం అని చెప్పి ఆయన ట్యాంకర్ను స్విమ్మింగ్ పూల్ లెక్క మార్చేసిండు. దాన్ని తీసుకుని ఇద్దరు అపార్ట్మెంట్ ముంగటికొచ్చి ఆగిండ్రు. భద్ర మైకు పట్టుకొని
ఆ లారీ స్విమ్మింగ్ పూల్ అండి, ఒక్కరికి వంద రూపాయలండి, మీ ఇష్టం ఉన్నంత సేపు దొర్లిపోండి, లారీ స్విమ్మింగ్ పూల్ అండి.
అని అనౌన్స్మెంట్ చేసిండు. ఇదేదో కొత్తగున్నదనుకుని అపార్ట్మెంట్లు ఉన్నోళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి పైసలిచ్చి ఆ లారీ స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టిండ్రు. ఇట్లా పది రోజులు వరుసగా అదే అపార్ట్మెంట్ కాడికి పోయి పండి పెట్టిండ్రు. దాంతోటి ప్రసాదరావు అపార్ట్మెంట్ స్విమ్మింగ్ పూల్లా జనాలు లేరు. ఒకనాడు ప్రసాదరావు ఆయన కొడుకు పండుని తీసుకుని ఇలా కాడికొచ్చి
మావోడు మీ స్విమ్మింగ్ పూల్లో ఈత కొడతానని మస్తు అది చేస్తుండు. నేనన్న మాటలు మనసులో పెట్టుకోకుర్రి, జర్ర మావోణ్ణి ఒక్కసారండ్ల ఈత కొట్టనీయుండ్రి.
సార్ మాకు వాళ్ళు వీళ్ళు అని తేడాలేం లేవు, అందరు ఒక్కటే, రండి.
అని పండును తీసుకుపోయిండు. భద్ర పండు ఇద్దరు కలిసి స్విమ్మింగ్ పూల్లా చాలాసేపు ఈత కొట్టిండ్రు. అది చూసి ప్రసాదరావు
ఛ, అనవసరంగా ఇళ్లను తిట్టినా.
అని మనసులా చేసిన తప్పుకు పశ్చాత్తపడ్డాడు ప్రసాదరావు.